Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ చామంతికి ఎలాగైనా సహాయం చెయ్యాలని, ఇంట్లోనే బ్రతుకమ్మని తయారు చేయాలని రమాదేవికి అలాగే నిషా, రోజాకి, చామంతికి పోటీ పెడతారు. రమాదేవికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. రమా, పండుగల గురించి అంతగా తెలిసిన నువ్వు బ్రతుకమ్మని తయారు చేయాలంటే ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? మానేసే, వీళ్ళలో ఎవరు బాగా చేస్తారో వాళ్ళకే నేను వాళ్ళు అడిగిన కోరికను తీరుస్తాను అనగానే ఇక ఇటువైపు రోజా, నిషా, చామంతి ఆనందపడతారు. అయ్యగారు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తారు, నేను బ్రతుకమ్మని అందంగా పేరుస్తాను అని అనుకుంటుంది చామంతి. ఇటువైపు రోజా మాత్రం ఖచ్చితంగా నేను కంపెనీలో మంచి పోస్టుని అడుగుతాను అని అనుకుంటుంది రోజా. ఇటు నిషా ఖచ్చితంగా బావకిచ్చి నాకు పెళ్లి చేయమని మావయ్యని అడుగుతాను అని అనుకుంటుంది. ఇటు రమాదేవి వీళ్ళందరూ కోరికలు ఎలా ఉన్నా ఈ చామంతిని ఇంటి నుండి గెంటేయమని హర్షవర్ధన్ని అడుగుతాను, ఎలాగైనా నేను అందమైన బ్రతుకమ్మని చేస్తాను అని అనుకుంటుంది రమాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు, వెళ్ళి బతుకమ్మకి తయారు చేసిన అంటే బ్రతుకమ్మ తయారు కావాలంటే నిన్న చామంతి చెప్పింది కదా, దానికోసం ఎవరు వెళ్ళలేదా అని అంటారు హర్షవర్ధన్. హర్ష, నాకేం అవసరం, పని వాళ్ళకి చెప్పి అన్ని పూలు తెప్పించేశాను అని అంటుంది రమాదేవి. ఇక నేను కూడా మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది నిషా. ఇక రోజా, నేను బ్రతుకమ్మని రెడీ చేస్తున్నాను మామయ్య గారు అనగానే మరి చామంతి అని చెప్పి అనగానే, ఓ చామంతి గెలవాలని అనుకుంటున్నారా, అది గెలిసేదెప్పుడు, అది పూల కోసం వెళ్ళింది అని చెప్పి అంటుంది రమాదేవి. ఇక చామంతి ప్రేమ్ పూల తోటకి వస్తారు. అన్ని పూలని తెంపుతూ చాలా అందంగా చాలా సంతోషంగా చామంతి నవ్వుతూ ఉంటుంది. చామంతిని చూస్తూ, చామ్ బ్రతుకమ్మ పోటీలో నువ్వే గెలవాలి చామ్ అనగానే, తప్పకుండా బాబుగారు, నేనెప్పుడూ ఓటమనేదే లేదు, అలాగే నేను ఈ స్పాన్సర్షిప్పు హర్షవర్ధన్ బాబుగారు ఇస్తున్నారని అనుకుంటున్నాను అనగానే, అలా ఎలా అనుకుంటున్నావు చామ్ అని అంటారు ప్రేమ్. లేదు బాబు, నిజంగా ఆ దేవుడు ఖచ్చితంగా పేదవాళ్ళ దగ్గర ఉంటారు అంటారు. అలాగే రమమ్మ నన్ను కోప్పడినా అయ్యగారు నన్ను ప్రేమగా అన్నీ అడుగుతారు. అయ్యగారి మనసులో పుట్టిందో లేదో తెలీదు, ఈ పోటీలో నన్ను పాల్గొనిచ్చి నేను గెలిచేటట్టు నన్ను ఎంకరేజ్ చేస్తారు. అలాగే నేను అయ్యగారి నమ్మకాన్ని వమ్ము చేయను అనగానే, సరే సరే అలా అయితే ఇప్పటికే అమ్మ వాళ్ళందరూ తప్పకుండా నువ్వు గెలవకూడదని అక్కడ ప్లాన్లు వేసుంటారు, పద అని చెప్పి అన్నీ కోసుకుంటూ ఉంటే ఇంతలో ఇటువైపు చామంతి నెత్తి అనేది ఇక ప్రేమ్కి తగులుతుంది. ఇదేంటి చామ్ నాకు నొప్పి పుడుతుంది అనగానే, బాబుగారు మీరు కొమ్ములతో బాగోరు అందుగురించే అని చెప్పి ఇంకొకసారి డాష్ ఇస్తుంది. అబ్బా చామ్ ఏమైంది, నాకు కొమ్ములు వచ్చినా పర్వాలేదు, ఇంత గట్టిగా కొట్టావేంటి అని అంటారు ప్రేమ్. బాబు ఇంత చిన్న దెబ్బకే తట్టుకోలేకపోతున్నారు, మరి రౌడీలని బాగా కొడతారు కదా అనగానే, చామ్ నువ్వు ఈ చామంతి తోటలో చామంతి పూల అందంగా ఉన్నావు అని చెప్పి దగ్గరగా వస్తూ ఉంటే చామ్ తనని నెట్టివేస్తుంది. ఇక చామంతి సిగ్గుతో అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక చామంతి ఇంటికి చేరుకోగానే ఇటు చంద్రిక, చామంతి వాళ్ళందరూ రెడీ చేసేస్తున్నారు, నువ్వు ఎప్పుడొస్తావని ఎదురు చూశాను అనగానే, అత్త కొన్ని పూలనేవి తీసుకురావాలి, మనం ఈ బ్రతుకమ్మని అన్ని రకాల పూలతో చేస్తేనే బ్రతుకమ్మకి అందం వస్తుంది, మనం తెప్పించే పూలన్నీ అలా ఉండాలి అనగానే, ఇవన్నీ ఎక్కడెక్కడికో వెళ్ళావా అని అంటుంది చంద్రిక. అత్త అన్నీ తెచ్చి బ్రతుకమ్మని తయారు చేస్తేనే కదా నేను గెలుస్తాను అని అంటుంది. ఇంతలో ప్రేమొచ్చి, చందమ్మ ఈ చంద్రిక ఈ చామంతి నా నెత్తిని చూడు ఎలా పగలగొట్టింది అనగానే, అత్త అలాగే అంటారు బాబుగారు, మనం కానిద్దాము అని చెప్పి ఇక బ్రతుకమ్మని అందంగా చేస్తూ ఉంటుంది చామంతి. హర్షవర్ధన్ ఇచ్చిన టైము కంప్లీట్ అవుతుంది. ఇక అందరూ బ్రతుకమ్మలని హర్షవర్ధన్ ముందు ఉంచుతారు. హర్షవర్ధన్ అందరు బ్రతుకమ్మలు చూస్తారు. చూడు హర్ష, నా బ్రతుకమ్మ చాలా బాగుంది, కావాలంటే చూడు కాస్ట్లీ ఫ్లవర్స్ తీసుకొచ్చాను అని అంటుంది రమాదేవి. ఇక రోజా అంటుంది, మామయ్య గారు అత్తయ్య గారి మీద నేను ఎక్స్ట్రా 2 కాస్ట్లీ ఫ్లవర్స్ తీసుకొచ్చాను అనగానే నిషా అంటుంది, వీళ్ళిద్దరూ ఏమో గాని మామయ్య నాదైతే అందరి మీద పెద్దగా ఉంది చూడు అని అంటారు. ఇక చామంతి, బాబుగారు నేను బ్రతుకమ్మని మనం ఎప్పుడూ పూలతో పూజించే అన్ని రకాల పూలు అన్ని చోట్లకి వెళ్ళి తీసుకొచ్చాను, అలాగే భక్తి శ్రద్ధలతో గౌరమ్మని రెడీ చేశాను అనగానే ఎవరి దగ్గర గౌరమ్మ లేకపోవడంతో, చూసావారమ్మా మీరందరూ పూలు ఎంత కాస్ట్లీవి ఎంత బాగా అల్లడమే చూశారు, కానీ గౌరమ్మ ఏది అనగానే హర్ష మర్చిపోయాను అనగానే, ఇక మీ అందరూ ఓటమిని ఒప్పుకొని చామంతి గెలిచిందని మీరే అందరూ కలిసి చామంతి కోరిక అడుగుతుంది, దానికి మీరందరూ ఓకే చేయాలి అని అంటారు హర్షవర్ధన్. అంటే తను అన్ని రకాల పూలు తీసుకొస్తే తను గెలిచినట్ట హర్ష అనగానే, రమ ఇంకా నువ్వు ఏం వాదించాలనుకుంటున్నావు? దేవుడి దగ్గర వాదించద్దు. చక్కగా ఆడవాళ్ళు బ్రతుకమ్మ రెడీ చేసి బ్రతుకమ్మ చుట్టూ చాలా రకాలమైన పాటలు పాడుతూ చాలా సంతోషంగా ఉంటారు. ముందు అవన్నీ చేశాక నేను చామంతికి తను అడిగిన గిఫ్ట్ని ఇస్తాను అని అంటారు హర్షవర్ధన్. ఇక ప్రేమ అనుకుంటారు, డాడీ మీరు చాలా అంటే చాలా మంచివారు, చామంతి కోసం మీరు ఈ పోటీని నిర్వర్తించారని నాకు అనిపిస్తుంది అని అనుకుంటారు ప్రేమ్. ఇక బ్రతుకమ్మని ఆడి చామంతికి ఇక తనకి ఏం కావాలని అడుగుతారు. బాబుగారు, మా లా కాలేజీలో ఫెస్టివల్ జరుగుతుంది, దానికి మీరు ఖచ్చితంగా గెస్ట్గా రావాలి అని అంటుంది. చామంతి, నువ్వు స్టూడెంట్స్ ఫీజు కోసం డబ్బులు అడుగుతావా అనుకున్నాను, కానీ అడగలేదేంటి అనగానే, బాబుగారు డబ్బులు అడిగితే మీరు ఇస్తారు, కానీ ఈ ఇంటి నుండి డబ్బు వద్దని చెప్పి అమ్మగారు అన్నారు. ఖచ్చితంగా నేను ఫెస్టివల్ కాలేజీలో అరేంజ్ చేస్తాను, అలాగే చాలామంది స్పాన్సర్సు అప్పుడు రావచ్చేమో, అప్పుడు ఆ డబ్బుని కాలేజీ పేద విద్యార్థులైన లా స్టూడెంట్స్కి నేను ఇవ్వచ్చేమో అని చెప్పి అంటారు. చూడు చామంతి, నిజంగా నువ్వు పని మనిషి పని మనిషి అన్న వాళ్ళకి ఖచ్చితంగా దెబ్బ కొట్టినట్టు మాట్లాడావు. నువ్వు నన్ను కాలేజీలోకి రమ్మని చెప్పావు, కానీ ఒకటి మాత్రం నిజం, నేను నీకు స్పాన్సర్గా నిన్ను నమ్మి ఈ 20 లక్షలు చెక్కు ఇస్తున్నాను. ఈ చెక్కు నువ్వు తీసుకుంటేనే నేను కాలేజీకి వస్తాను అనగానే, బాబుగారు అనేలోపు చామ్ నాన్న ఇచ్చినప్పుడు తీసుకో, ఆత్మాభిమానం అన్ని చోట్ల ఉంటుంది, కానీ నువ్వు మాత్రం నీ బ్రతుకమ్మ కోసం చాలా అంటే చాలా కష్టపడి అందంగా రెడీ చేశావు, దానికోసం నాన్న నీకు 20 లక్షలు ఇస్తున్నారు అని అంటారు ప్రేమ్. ఇక చామంతి ప్రేమగా ఆ చెక్కుని తీసుకుంటుంది. రమాదేవి, రోజా, నిషా కుళ్ళుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఉపేంద్రకి ఫోన్ చేస్తుంది రమాదేవి. అమ్మా, నా మీద మీకు కోపముంది, కానీ మీ మీద నాకు చాలా కోపముంది. ఎందుకంటే మీరు 2 రోజులు టైం ఇచ్చినా నేను ఒరిజినల్ రాజమణిహారాన్ని తీసుకురాలేదు, కానీ నా దగ్గర అది లేదని మీరు గుర్తుపెట్టుకోండి అనగానే, నాకు తెలుసు ఉపేంద్ర, నీ దగ్గర లేదని, నువ్విక్కడికి వస్తావా అని అంటారు. లేదు, నేను అక్కడికి రాను, కానీ మీకు ఒక నిజం మాత్రం చెప్పేస్తాను. ఒక్కసారి మీ ఫోన్కి నేను ఒక ఫోటోని పంపిస్తాను, దాన్ని చూశాక అక్కడ రాజమణిహారం ఎవరు ఎవరి దగ్గరుందో తెలిసిపోతుంది అనగానే, రాజమణిహారం నా ఇంట్లో ఉంది ఉపేంద్ర, కానీ అది దోబూచులాడుతుంది అని అంటారు రమాదేవి. సరే రమామ్మ, మీకు నేను ఫోటో సెండ్ చేశాను, దాని తర్వాత మీరే నాకు ఫోన్ చేస్తారు అని అంటారు ఉపేంద్ర. ఇక సెల్ ఫోన్కి ఫోటో పంపిస్తారు ఉపేంద్ర. రమాదేవి ఆ ఫోటో చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఉపేంద్ర, ఏంటి రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటో నాకెందుకు అనగాని, రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోలో తన పెద్ద కూతురు రోజా మేడం ఉన్నారు చూడండి సరిగా అనగానే, ఇదేంటి కావాలనే యువరాని రోజాని రామచంద్రయ్య పక్కన నిలబెట్టావు అనగానే, లేదు, మీ ఇంట్లో కోడలుగా చలామణి అవుతున్న ఆ రోజా రామచంద్రయ్య పెద్ద కూతురు, రామచంద్రయ్య చిన్న కూతురు చామంతి. నేను ఆ రోజు మీ ఇంటి ఫంక్షన్కి వచ్చినప్పుడు వాళ్ళిద్దరినీ నేను చాలా బెదిరించాను. ఇద్దరూ చాలా బెదిరిపోయారు. రాజమణిహారం ఇస్తానని చెప్పి నా చేతిలో అసలైన రాజమణిహారం ఇచ్చినట్టు డ్రామా ఆడి నిజమైన రాజమణిహారం ఆ రోజా చామంతి దగ్గరుంది అనగానే ఇక రమాదేవికి ఫీజులు ఎగిరిపోతాయి. అంటే రామచంద్ర పెద్ద కూతురు రోజానా, మరి యువరాణి ఎవరు అనగానే, యువరాణి ఎవరు అన్నది మీకు రాబోయే రోజుల్లో తెలుస్తుంది, కానీ ఇప్పుడు రామచంద్రయ్య పెద్ద కూతురు మీ పెద్ద కోడలు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు ఉపేంద్ర. ఇక రమాదేవికి ఏం చేయాలో తెలీదు. ఇంతలో ఇక జగదీష్ వస్తాడు. ఏంటి చెల్లమ్మ, దేనికోసం చాలా అంటే చాలా భయపడుతున్నావు? ఎందుకంటే నువ్వు చేసిన పాపాలు కుట్రలులో నేను కూడా భాగంగా ఉన్నాను, కానీ నువ్వేమో నాకు వార్నింగ్ ఇస్తున్నావు. అరుణ్ మాటలు రోజా మాటలు విని నా కూతుర్ని తక్కువగా మాట్లాడుతున్నావు. ఈరోజు బావగారు చూసావా, చామంతి కోసమే ఫెస్టివల్ కండక్షన్ చేసి తనకే 20 లక్షలు ఇచ్చారు. అలాగే బావగారు నిన్ను ప్రతిసారి ఇలాగే టార్చర్ చేస్తారు, అప్పుడు ఈ అన్నయ్య ఉండడు అనగానే, అన్నయ్య అన్నయ్య నేను దానికోసం బాధపడటం లేదు, నేను మోసపోయాను అని అంటుంది. ఎవరి చేతిలో మోసపోయావు? నువ్వే ఎవరికైనా మోసం చేస్తావు కదా రమాదేవి అని అంటారు. అన్నయ్య నేను మోసపోయాను, ఆ రోజా యువరాణి కాదు అనగానే, అమ్మయ్య ఇప్పటికి తెలుసుకున్నావా? ఖచ్చితంగా కాదని నాకు అనిపించేది, కానీ నువ్వే కదా తన దగ్గర రాజమణిహారం ఉందని అన్నావు అనగానే, రాజమణిహారం ఉన్నంత మాత్రాన అది రామచంద్రయ్య కూతురు, అది రామచంద్రయ్య పెద్ద కూతురు అనగానే, అమ్మో అక్కా చెల్లెళ్ళిద్దరూ మనకి ఏదో ఒకటి చేసేలా ఇంట్లో చేరారు రమాదేవి, ఇక అయిపోయింది పో. హర్షవర్ధన్ని మంచి చేసుకున్నారు, బావగారు వాళ్ళ మాటలను వింటారు. ఇటు రోజా ఇంటి పెద్ద కోడలు, చామంతి ఇక ఇంటి చిన్న కోడలు కూడా అయ్యిద్దేమో.
అయిపోయింది, ఇక నీ సీను ఈ రోజుతో అయిపోయింది రమాదేవి అనగానే, అన్నయ్య అలా అనద్దు, ఏం చేసినా మన ఇద్దరమే చేశాము, రోజాని చంపేయాలి అనగానే, చంపద్దు, దానికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అరుణ్ దాని వెనకాల ఎందుకు పడ్డాడు? అందంగా ఉంటాను యువరాణి అని నువ్వు కోడలుగా చేసుకున్నారు, కానీ ఇప్పుడు మాత్రం తన అసలు రంగు అరుణ్ ముందు ఉంచి ఇంటి నుండి గెంటేయి రమాదేవి అని అంటారు. తప్పకుండా రేపు రాజమణిహారం అంటే రేపు దసరా, దసరా రోజు ఇంట్లో పెద్ద పూజ ఉంటుంది. తర్వాత రాజమణిహారం ఆ బొడ్డెమ్మలో ఉంది కాబట్టి ఆ బొడ్డెమ్మలో రాజమణిహారం తీసుకొని రోజా నిజస్వరూపం అందరి ముందు బయటపెట్టి ఇంటి నుండి గెంటేస్తాను అని అంటుంది రమాదేవి. ఎస్, అలాగే చేయి చెల్లమ్మ అని అంటారు జగదీష్. ఇది ఇలా ఉండగా రోజా రమాదేవి రూమ్కి వస్తుంది. అత్తయ్య గెలవలేదు, నేను గెలవలేదు, ఆ చామంతి గెలిచింది. రేపు పెద్ద ఇంట్లో పూజ ఉంది, నిషాతో అన్నీ చేయిస్తారు. కానీ అత్తయ్య మాత్రం ఇప్పుడు చామంతిని ఎలా వదిలేసింది? ఆ 20 లక్షలు తీసుకోవాలి కదా అని చెప్పి, ఏంటత్తయ్య చామంతి దగ్గర మీరు కూడా భయపడ్డారా? మీరు ఫీజు కట్టను ఏదో తల పొగరేసినట్టు తనే అన్నీ చేసుకుంటాను అనింది, ఇప్పుడు మావయ్య దగ్గర డబ్బులు ఎలా తీసుకుంది అనగానే, చూడు రోజా నువ్వు సలహాలు ఇవ్వక్కర్లేదు అని అంటుంది. ఇక రమాదేవి, అత్తయ్య ఎందుకో నా మీద చాలా చిరాకు పడుతుంది, కానీ నేను అనుకున్నది సాధించాలి, నేను ఖచ్చితంగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా కంపెనీకి వెళ్తాను అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో తన కాళ్ళ కింద స్లిప్ కనిపిస్తుంది. ఇక అది తీసుకొని బయటికి రాగానే ఇక రమాదేవి వేణుగోపాల్ కలిసిన ఇద్దరు పెళ్లి శుభలేఖ బాగా నలిపేసి మంచం కింద పడేయడంతో అది రోజాకి దొరుకుతుంది. వేణుగోపాల్ రమణమ్మ అంటే ఎవరు? ఖచ్చితంగా ఆ రోజు శుభలేఖలు కాల్ చేసినట్టు అత్తయ్య డ్రామా చేశారు. ఆ శుభలేఖ ఇదేనా? రమాదేవి అలియాస్ రమణమ్మ. రమణమ్మ అంటే రమాదేవినా? నమ్మలేకపోతున్నాను. తెలుసుకుంటాను. నేను ఇంటికి అసలైన యువరాణి కావాలి అంటే మా రమ అత్తయ్య పొగరు దించాలి. తన లూజ్ హోప్స్ని తను తప్పు చేసిందని తెలుసుకుంటే చాలు అని అనుకుంటుంది రోజా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.